హాయ్, అందరికీ నమస్కారం. మీరు నాయకులు కావాలనుకుంటున్నారా? అసలు నాయకుడు అంటే ఏమి? నాయకుడికి ఎటువంటి లక్షణాలు ఉంటే రాణించగలుగుతారు? ఇటువంటి విషయాలను మనం రేపు తెలుసుకుందాం. నాయకుడు అంటే ఒక సమూహాన్ని నడిపేవాడు నాయకుడు. సో ఆ సమూహాన్ని నడపాలంటే నాయకుడికి కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలు ఉండాలన్నమాట. అది రాజకీయ పరంగా, సామాజిక పరంగా అయినా, వ్యాపార రంగంలో అయినా, కుటుంబంలో అయినా, ఎక్కడైనా నాయకుడు సక్రమంగా తన పనులు నిర్వర్తిస్తూ అందరి మన్ననలు పొంది ఒక కోటలాగా మనం ఎదగాలనుకుంటే మాత్రం కంపల్సరీ మనం కొన్ని మన లక్షణాలను అలవర్చుకోవాలని చెప్పి మిత్రులందరికీ తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మనం ప్రపంచంలో చాలా మంది నాయకులను చూస్తుంటాం. మనం మన రాష్ట్రంలోని ఆంధ్రప్రదేశ్ వైఎస్ రాజశేఖర చూసాం, చంద్రబాబు నాయుడు గారిని చూసాం, పివి నరసింహరావుని చూసాం, ఇంటర్నేషనల్ బిల్గేట్స్ చూసాం, ట్రంప్ చూసాం. అంటే ఒక్కొక్కరికి ఒక క్వాలిటీ ఉందన్నమాట. అంటే ఆ క్వాలిటీని మనం నేర్చుకోవాలి. కొంతమందికి కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. అంటే బాగా మాట్లాడతారు, ఎవరినైనా కన్విన్స్ చేయగలుగుతారు అనమాట. ఆ కన్విన్స్ స్కిల్ ఉండ ఉండ ఉంటేనే రాజకీయాల్లో రాణిస్తారు, సమాజంగా రాణిస్తారు, కుటుంబ పరంగా రాణిస్తారు. కాబట్టి ఆ యొక్క కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి మనకు స్ట్రాంగ్ గా ఉండాలి. కమ్యూనికేషన్ స్కిల్స్ మనకు మూడు రకాలని చెప్తున్నాం. ఆ మూడు కంపల్సరీ ఉండాలి నాయకులకు. ఒకటి కమ్యూనికేషన్ స్కిల్స్ లో ఓరల్ కమ్యూనికేషన్ చాలా ఇంపార్టెంట్. అంటే నోటి ద్వారా మనం స్పష్టంగా మాట్లాడేది ఉండాలి, వినపడేటట్టు ఉండాలి, ఈ ఎడ్జ్ నుంచి ఆ ఎడ్జ్ వరకు వినపడేటట్టు ఉండాలి. మన ప్రసంగాల్లో కానీ, మీటింగుల్లో కానీ, సభా వేదిక మీద కానీ మనం మాట్లాడితే జనాలు ఆకట్టుకునే విధంగా ఉండాలి, మన మాట తీరు అలా ఉండాలన్నమాట. కొంతమంది మనం మాట్లాడుతుంటే వినాలనిపిస్తుంది. వెంకయ్య గారు ఒకప్పుడు మాట్లాడితే వినాలనిపించేది. ట్రంప్ గురించి చూడండి, చాలా చక్కగా మాట్లాడతారు. అంటే నా ఉద్దేశం ఏమంటే మాట్లాడడం కూడా ఒక కళ అనమాట. ఆ మాట్లాడడం కూడా మనం అందరికీ మనం ఏమనుకుంటా ఉంటే బై బర్త్ వచ్చింది అనుకుంటాం, కానీ ఆ మాటలు కూడా మనం నేర్చుకోవాలి. ఎలా నేర్చుకోవాలి? మనము టీవీలు చూసి, షోలు చూసి, పుస్తకాలు చదివి మనం నేర్చుకోవాలి. ఎవరైతే బాగా మాట్లాడగలుగుతారో ఆ నాయకుడు తొందరగా ఎదగలుగుతాడు, తొందరగా వ్యాపారం చేయగలుగుతాడు, గొప్ప గొప్ప యొక్క స్టేజ్లను ల్యాడర్ చేయగలుగుతాడు అనమాట. కానీ రిటర్న్ కమ్యూనికేషన్ కూడా స్ట్రాంగ్ ఉండాలి. నాయకుడు అంటే ఊరికే మాట్లాడవలసింది కాదు. ఏదన్నా కానీ ఒక అర్జీ రాయడం కానీ, ఒక లెటర్ రాయడం కానీ, లేదంటే ఒక పది మందికి ప్రజెంటేషన్ అధికారులకు ఇవ్వడం కానీ, లేదా వంద మంది వెయ్యి మందికి స్లైడ్స్ చూపించడం కానీ, అంటే ఇలాంటి టాలెంట్ ఉండాలన్నమాట. ఓవరాల్ అంటే బాగా రిటర్న్ కమ్యూనికేషన్ బాగా ఉండాలన్నమాట. తర్వాత రిటర్న్ కమ్యూనికేషన్ కూడా స్ట్రాంగ్గా ఉండాలి. రిటర్న్ కమ్యూనికేషన్ అంటే మనం అదే నేను చెప్పినట్లు లెటర్ రాయడం కానీ, ఈ యొక్క మెయిల్స్ పంపించడం కానీ చాలా స్ట్రాంగ్. ఈ రోజుల్లో ఇవి చాలా కామన్ అనమాట. మాస్ కమ్యూనికేషన్ కూడా ఉండాలంటే ఇంతకుముందు చెప్పినట్టు మన కంప్యూటర్ నాలెడ్జ్ కానీ, ల్యాప్టాప్ నాలెడ్జ్ కానీ, ప్రజెంటేషన్ స్కిల్స్ కానీ ఇవన్నీ చక్కగా తెలిసి ఉండాలి. ఇవి మాకేదో తెలియదంటే ఈ రోజుల్లో ఒప్పుకోరండి. కాబట్టి కంపల్సరీ మీకు ఆ యొక్క స్కిల్ అనేది ఉండాలి. తర్వాత మీకు రెండో బిహేవియర్ బాగుండాలి. నాయకుడు ఎదగాలంటే మంచి బిహేవియర్ ఉండాలి. ఎందుకంటే మనము పది మందిలో వెళ్ళేటప్పుడు పది మందితో ఇప్పుడు కూడా నవ్వుతూ స్మైల్ తో వెళ్తూ ఉండాలి. వాళ్ళని షేక్ హ్యాండ్ ఇస్తూ వెళ్ళాలి, నమస్తే చెప్తూ వెళ్ళాలి. ఇప్పుడు కూడా ఎవరిని హర్ట్ చేయకూడదండి. నాయకుడు ఎదగాలంటే కింది స్థాయి అధికారులు కానీ, సబార్డినేట్స్ కానీ, పైన వాళ్ళని కానీ మనం రెస్పెక్ట్ చేస్తూ ముందుకు పోతే మనకంటూ ఒక ల్యాడర్ అనేది ఏర్పడుతుంది. లేకపోతే ఏర్పడే దారి కూడా ఉండదు. కొంతమంది గర్వంతో పొగుతో ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత చాలా రకరకాల మాట్లాడుతుంటారు. అలా మారడం వల్ల వాళ్ళు ఎదగలేరు. కాబట్టి కంపల్సరిగా మంచి బిహేవియర్ అనేది ఉండాలి. తమ్ముడు, అన్న బాగున్నావా, తిన్నారా, భోజనం చేస్తున్నారా, ఎలా ఉన్నారు, ఈ చిన్న చిన్న మాటలు అనేది మనం నాయకుడిని ఒక పెద్ద స్టేజ్కి వచ్చేటట్లు చేస్తాయండి. ఆ చిన్న చిన్న కూడా కొంతమంది వాడరు. ఆ వాడకపోవడం వల్ల ఏమైందంటే దాని రిజల్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ తెలుస్తుంది, అందరికీ తెలిసే విషయం. తర్వాత లీడర్కు మెయిన్ గ్రూమింగ్ స్కిల్ బాగుండాలి. ఎందుకంటే చాలా మంది అనుకుంటారు ఏదో సింపుల్ గా ఉంటే చాలండి. సింపుల్ కాదండి. మనం వేసుకున్న డ్రెస్సుని, మనం వేసుకున్న కంటద్దాలని, మనం వేసుకున్న షూని, మనం వేసుకున్న రింగ్ ఫింగర్ కూడా అబ్జర్వ్ చేస్తుంటారు జనాలు. కాబట్టి మనలో ఒక ప్రత్యేకతగా ఒక మంచి గ్రూమింగ్ స్కిల్ అనేది ఉండాలి. వేసుకున్న వాటిని బాగా ఆ గ్రూమింగ్ గా ఉండగలిగితే మనము పది మందిలో ప్రత్యేకత చాటుకునే వాళ్ళు అవుతాం. కాబట్టి మన గ్రూమింగ్ స్కిల్ అనేది కంపల్సరీ నాయకులు మెయింటైన్ చేయాలి. అది పంచకట్ట అయినా సరే, టై అయినా సరే, కోట్ అయినా సరే, ఏదైనా సరే దానికంటే ఒక ప్రత్యేకత ఉండే విధంగా మనము ప్రయత్నం చేయాలి. తర్వాత అతి ముఖ్యమైనటువంటి విషయం ఏమంటే మనము ఎప్పుడు కూడా ఒకటి డిసిప్లిన్ గా ఉండాలి. క్రమశిక్షణ అంటే ఏమి? ఇప్పుడు మీరు సభా వేదిక మీద వచ్చినా కూడా ఒక క్రమశిక్షణగా మెలగాలి. అంటే మీ వంతు వచ్చిన మీరు మాట్లాడాలంటే గానీ నాకు టైం లేదు నేను ముందుగా మాట్లాడిపోతాను అనేది ఈ నాయకుని యొక్క లక్షణం కాదు. అలాగే భోజనంలో ఏర్పాటు చేసింటే అది మీకోసం పది మంది అక్కడ కూర్చొని భోజనం చేస్తే అది ఒక డిసిప్లిన్, మీకు క్రమశిక్షణ ఉన్నట్టు. సో ఇలాంటి క్రమశిక్షణ కూడా నాయకులు మనం ఏర్పాటు చేసుకోవాలి. ఇలాంటివి వాళ్ళు ఫాలో కావాలి అనమాట. తర్వాత ఇంకొక విషయం ఏమంటే విజన్ ఉండాలి, మిషన్ ఉండాలి. ఈ నాయకులకు మనము రేపు పొద్దున మనం భవిష్యత్తులో ఏం చేస్తాము, ఏం చేయగలం అనేటువంటి ఒక విజన్ మిషన్ అనేది నాయకులు కంపల్సరీ ఉంటే వాళ్ళు ఎదగలుగుతారు. గోల్ సెట్టింగ్ ఉండాలి. ఈరోజు మనము ఒక స్టేజ్కి వచ్చాము, ఒక నాయకుడిగా ఎదిగాము, తర్వాత రేపు ఇంకా ఏం ఎదగాలి, ఎదగాలంటే ఏం చేయాలి, ఎవరెవరు కవర్ కవర్ చేసుకోవాలి, మనం ఏమేమి మనము ఇన్పుట్ సాధించుకోవాలి, ఇలాంటివన్నీ కూడా నాయకునికి ఇవన్నీ కంపల్సరీ అటువంటి అవసరము. మనము ప్రపంచంలో చూస్తే ఏ పెద్ద నాయకుని చూసినా, మనము ఏ బిలియనీర్ని చూసినా, ఏ మిలియనీర్ని చూసినా, ఏ రాజకీయ నాయకుని చూసినా, ఏ సామాజికవేత్తను చూసినా, పర్యావరణం చూసినా ఆ నాయకుడి యొక్క మెయిన్ డిసిప్లిన్ మీద ఆధారపడి ఉంటుంది, ఆయన యొక్క బిహేవియర్ మీద ఆధారపడి ఉంటుంది, ఆయన యొక్క మాట తీరు మీద ఆధారపడి ఉంటుంది. ఆయన యొక్క స్కిల్ అంటే ఏమి, ఈ యొక్క ఎడ్యుకేషన్ స్కిల్ మీద కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి నాయకుడికి మనకు కావాల్సింది గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, గుడ్ బిహేవియర్ ఉండాలి, తర్వాత ప్రజెంటేషన్ స్కిల్స్ ఉండాలి. తర్వాత వాళ్ళకు ఆ, ఇంకా ఏముండాలి అంటే వాళ్ళకు మెయిన్ ఎక్స్పెషల్లీ ఏముండాలంటే మెయిన్ నాయకుడు అనేవాడు ఒదిగి ఉండాలి. ఎంత ఎత్తుకు ఎదిగినా ఆ, నేను మామూలు డౌన్ టు ఎర్త్ వచ్చా అనేటువంటి ఫీలింగ్ ఉండాలి. కలిసిపోవాలి మెయిన్.